హాయ్ అండి, మా అపార్ట్మెంట్లో మా ఎదురింటి ఆంటీ వాళ్ళ కొడుకు మ్యారేజ్ అయితే జరిగిందండి. మా అపార్ట్మెంట్లో అందరిని అయితే ఇన్వైట్ చేశారు. మా అపార్ట్మెంట్లో అందరం అయితే కలిసి వెళ్ళామండి. పెళ్ళి అయితే ఫంక్షన్ హాల్లో చేశారండి. చాలా అంటే చాలా బాగా చేశారు. ఓ పక్కన మ్యారేజ్ జరుగుతూ ఉంటే ఇంకో పక్కన జరిగిన మొత్తం టీవీలో అయితే చూపిస్తున్నారు. చాలా అంటే చాలా బాగా చేశారండి. మేము వెళ్ళేసరికి అయితే సగం మ్యారేజ్ అయితే అయిపోయిందండి. మేము వెళ్ళబడికే చాలా అంటే చాలా టైం అయిపోయింది. మేము రెండు గంటలకు అయితే వెళ్ళాము. మ్యారేజ్ అయితే పన్నెండు గంటలకల్లా. తెలంగాణ మ్యారేజ్లు అయితే నేను ఎప్పుడూ చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం చూశాను.
ఈ సైడ్ వాళ్ళు కొంచెం కొంచెం.
తెలంగాణ మ్యారేజ్లు అంటే కొంచెం బాగా చేశారు. మా సైడ్ అయితే ఇలా అయితే చేయరండి, ఇంకొకలా అయితే చేస్తారు. ఫైనల్గా పెళ్ళి అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే కేక్ అది తెచ్చి కేక్ మొత్తం వాళ్ళ ఫ్రెండ్సే కోసారండి. కేకుతో పాటు గిఫ్ట్లు కూడా తెచ్చారు. ఆ గిఫ్ట్ అయితే వాళ్ళ ఫోటో, అమ్మాయి అబ్బాయి ఫోటో అయితే కట్టించి తీసుకొచ్చారు. ఫైనల్గా పెళ్ళి అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. కేక్ కోస్తూ ఉంటే స్ప్రే అయితే జల్లేస్తున్నారండి, కేక్ కోయనివ్వట్లేదు అసలు. పెళ్ళికి వచ్చిన ఆడవాళ్ళందరూ అయితే చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారండి. మా సైడ్ అయితే ఇలా డ్యాన్స్లు అవి ఏం చేయమండి, ఓన్లీ పెళ్ళి అయితే చేసేసుకొని ఫోటోలు అవి దిగేసి అయితే అయిపోతుంది. ఇంక పెళ్ళి పెళ్ళి ఫైనల్గా చాలా అంటే చాలా బాగా జరిగిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye, thank you for watching.